మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినం అని చెప్పేసి నిర్వహించింది. ఇంతకీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినం ఎందుకు నిర్వహించింది? ఏదైతే ఎలక్షన్ ముందు ఈ కూటమి పార్టీలో సూపర్ సిక్స్ అనేసి హామీలు ఇచ్చారో అవి ఏవి కూడా ఒకటి కూడా అమలు కాలేదు, అంతా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పేసి వాటికి నిరసనగా ఏడాది కాలం పూర్తయింది కాబట్టి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు నిన్న మొన్న వెన్నుపోటు దినం నిర్వహించారు. అది సూపర్ బంపర్ హిట్ అయిపోయింది. వాళ్ళేమో ఒకవైపు సూపర్ సిక్స్ అంటే ఆరు హామీలు అమలు చేయలేదని చెప్పేసి వాళ్ళు రోడ్డు ఎక్కితే వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వచ్చారు ప్రజలంతా కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, స్వచ్ఛందంగా లక్షల సంఖ్యలో వచ్చారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే మన అచ్చెన్నాయుడు గారు మాత్రం కూటమి అధికారం చేపట్టిన తర్వాత ఏడాది కాలంలో ఏడు వందల హామీలు అమలు అమలు చేశారంట. ఏడు వందల హామీలు. ఏపీలో కూటమి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తొలి ఏడాది మంచి పాలన అందించామని చెప్పేసి చెబుతున్నారు. ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలా అందరూ కూడా చెప్పిన విధంగా హామీలు అమలు చేశామని చెప్పేసి వాళ్ళంతా కూడా అంటున్నారు. అయితే మంత్రి అచ్చెన్నాయుడు మాత్రం ఒక పెద్ద నెంబర్ చెప్తున్నాడు. తొలి ఏడాదిలోనే ఏడు వందలకు పైగా, ఏడు వందలు కూడా కాదు, ఏడు వందలకు పైగా అభివృద్ధి సంక్షేమ హామీలు అమలు చేశామని చెప్పేసి చెప్తున్నాడు. ఇన్ని వందలలో హామీలను, సంక్షేమ హామీలను అమలు చేశామని చెప్పేసి ఆయన అంటున్నాడు. సూపర్ సిక్స్ హామీలు అమలు అమలు కాలేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకవైపు వెన్నుపోటు దినం నిర్వహిస్తుంటే అచ్చెన్న వందల్లో హామీలు అమలు చేశామని చెప్పడంతో ఇప్పుడు ప్రజల్లో కూడా ఒక చర్చ నడుస్తుంది. అచ్చెన్నాయుడు గారు చెప్తున్న నెంబర్తో వైసీపీ నేతలు ఎక్కడైనా సరే కాంప్రమైజ్ అవుతారా? అసలు ప్రజలైనా సరే కాంప్రమైజ్ అవుతారా? కూటమిలో ఎవరు కూడా ఇంత పెద్ద నెంబర్ చెప్పుకోలేదు. ప్రత్యేకంగా ప్రకటన విడుదల చేసి మరీ అచ్చెన్నాయుడు గారు ఈ విధంగా ప్రకటించడం కూడా జరిగింది. అంటే ఆయనే ఆ వందల హామీలను ఎలా నెరవేర్చారో చెప్తే చాలా బాగుండేదేమో. ఏడు వందల హామీల కనీసం ఒక పది హామీలైనా పేర్లు చెప్పుంటే చాలా బాగుండేది అచ్చెన్నాయుడు గారు. మొదటి నెలలోనే మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలకు పెంపు చేశాం. పేదల ఆకలి తీర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు పెట్టాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్పి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశాం. యాభై నాలుగు లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించి ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకు చెల్లించాం అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు వివరించారు. అంతేకాకుండా ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లను గుంతలు లేకుండా మరమ్మతులు చేశాం. ప్రజా రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగంగా పరిగెడుతున్నాయి. ఇలా ఇన్ని చేశామని చెప్పేసి చెబుతూ ఏడు వందల హామీలుగా చెప్తున్నాడు మన అచ్చెన్నాయుడు గారు. ఆయన పైన చెప్పిన లెక్కల్లో అవి ఒకవేళ అమలు చేశారే అనేసి అనుకో, ఆయన చెప్పినటువంటి పైన ఎన్ని ఉన్నాయి అక్కడ? ఒక నాలుగైదు ఉంటాయా?
నాలుగైదు ఉంటాయి అంతే కదా. అసలు వీళ్ళ సూపర్ సిక్స్లో ఆయన చెప్పిన ఒకటైనా ఉందా ఆ పెన్షన్ తప్ప? వీళ్ళ సూపర్ సిక్స్లో ఏం హామీలు ఇచ్చారో, ఆయన చెప్పిన హామీలు ఏంటి, ఆయన చేసిన చెప్పినవి ఏంటి, సూపర్ సిక్స్ ఏంటి, ఏమైనా సంబంధం ఉందా? ఇలా ఇన్ని చేశామని చెప్తూ ఏడు వందల హామీలుగా చెప్తున్నాడు మన అచ్చెన్నాయుడు గారు. ఇన్ని వందల హామీలు ఎటు అమలు చేశారు కదా, ఆ చేతిలో సూపర్ సిక్స్ హామీలు కూడా నెరవేరిస్తే పోలే. ఏడు వందల హామీలు అమలు చేశారు, దాంట్లో ఏడు వందలు ఆరు సూపర్ సిక్స్లు అమలు చేస్తే సరిపోతుంది కదా. ఇంతకీ ఆ ఏడు వందల హామీలు ఏంటో, అసలు ఆ విషయం ఏంటో ఆ అచ్చెన్నాయుడు గారికే తెలియాలి, మనకైతే ఏం తెలియదు, ఆ దేవుడికి తెలియాలి. లేకపోతే ఏందో అచ్చెన్నాయుడు గారు, మన మీడియా ఉంది, మన మీడియా ఉంది, మన ఇల్లు ఛానల్స్ ఉన్నాయి, మన సోషల్ మీడియా ఉంది, మనం ఏడు వందలు కాకపోతే ఒక వెయ్యి హామీలు అని చెప్పేస్తే కూడా రాసేస్తారు. ఏముంది, రాసి చూపించి ఓ ఇంక బీభత్స రచ్చ చేస్తారు. ఏం అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉన్నారు, కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి అయ్యా స్వామి.